Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు మేము ముందుకు వచ్చేసి రెండు సెంట్లు కట్టించిన దక్షిణ ఫేస్ హౌసెస్ మీకు ముందుకు తీసుకురావడం జరిగింది. హౌస్ సైజ్ వచ్చేసి పదిహేడున్నర ఇంటూ యాభై అయితే రావడం జరుగుతుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి అత్రా స్కూల్ దగ్గర అయితే రావడం జరుగుతుంది. స్ట్రైట్లీ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి శరవేగంగా డెవలప్ అవుతున్న హౌసెస్ అండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకి చుట్టూ హౌసెస్ ఉంటాయి. అత్రా స్కూల్ దగ్గర మనకు ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి టూ బిహెచ్కే రావడం జరుగుతుంది. లోపల వచ్చేసి మనకి హాల్ ఏరియా ఉంటుంది. హాల్ ఏరియాలో పిఓపి ఇచ్చారు. అదే బెడ్రూమ్లో కూడా మనకి పిఓపి ఉంటుంది. కింద ఫ్లోరింగ్ అయితే గ్రానైట్ తీసుకున్నారండి. హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ హౌస్కి వచ్చేసి మనకి హౌస్ అప్రూవల్ ఉంటుందండి. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంటికి బోర్ కూడా అవైలబుల్ ఉంటుంది. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి నలభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. కిచెన్ ఏరియా చూడొచ్చండి. కిచెన్ ఏరియాలో కూడా మనకి ఇలా ఉంటుందండి. కిచెన్ సెల్ఫ్లు కూడా ఉంటాయి. కిచెన్ ఏరియాలో మనకు పూజ మందిరం కూడా రావడం జరుగుతుంది. హౌస్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుందండి. కిచెన్ ఏరియా నుంచి పక్కకు వస్తే మనకి వచ్చేసి ఇక్కడ యూటిలిటీ ఏరియా ఉందండి. యూటిలిటీ ఏరియాలో మనకి వాషింగ్ ఏరియా ఇచ్చారు. లేక వచ్చేసి మనకి ఇక్కడ సంపు ఉంటుందండి, ఈశాన్యానికి ఉంటుంది. ఇంటికి మనకి చుట్టూ గ్రిల్ అయితే రావడం జరుగుతుందండి. మంచి సేఫ్టీ పరంగా ఉంటుంది. ఈ హౌస్ సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుందండి. హౌస్ చూడాలనుకున్న వారు స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేయగలరు. మరొక హౌస్ సేల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.